JAGTIAL జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ఆశా వర్కర్లు నిరసన చేపట్టారు. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు వెంటనే అమలు చేయాలన్నారు. గత ప్రభుత్వం ఇచ్చిన హామీలను కూడా అమలు చేయాలని డిమాండ్ చేశారు. అలాగే ఆరోగ్య శాఖ కమిషన్ ఇచ్చిన హామీలను అమలు చేయాలన్నారు. ఫిక్స్డ్ శాలరీ, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలన్నారు. లేదంటే తమ ఆందోళనను మరింత ఉధృతం చేస్తామన్నారు ఆందోళనకారులు.
ఇంకా వెలుగురు జల్ది ఆడ ఆగు, ఆయనతో రాని ఇటు అటు సైడ్ కూర్చుని కొంచెం నిండినట్టుంటే మళ్ళా.
ఆన్లైన్ వర్క్ మాకద్దు, ఆన్లైన్ వర్క్ మాకద్దు. పని భారం, పని భారం, ఆరోగ్య భద్రత, ఆరోగ్య భద్రత. పనులు చేసేదేమో ప్రభుత్వ పనులు, ఆశయాలు చేసే పని విలువ ప్రభుత్వానికి తెలుస్తలేదు.
పారిదోషకారి పనులు మాకొద్దు. ప్రభుత్వం పారదర్శకాలు లేని పనులు చేయించడం సిగ్గు సిగ్గు. ప్రభుత్వం పారదర్శకాలు లేని పనులు చేయించడము, పారదర్శకాలు లేని పనులు చేయించడం, ప్రభుత్వము పారదర్శకాలు లేని పనులు చేయించడము, ప్రభుత్వం పారదర్శకాలు లేని పనులు చేయించడము, ప్రభుత్వం పారదర్శకాలు లేని పనులు చేయించడము.
మేము ఈరోజు రోడ్డెక్కడానికి కారణం ఏంటంటే, మొన్న MLA ల ముట్టడి చేసినాము. ఈరోజు కలెక్టర్ ముట్టడి, 30 తారీఖు నాడు చలో హైదరాబాదు అసెంబ్లీ ముట్టడి. ఎందుకంటే ఇవి దేనికి కారణం అనేది మాకు
పారదర్శకం లేని పనులు మాకు ఎక్కువ ఒత్తిడి అయ్యేపటికే మేము ఈ రోడ్ ఎక్కే పరిస్థితి వచ్చింది సార్. మీరు వెంటనే అసెంబ్లీ స్టార్ట్ కాకముందు మా పనులను మాకు గుర్తించి మాకేదో ఒకటి పరిష్కారం చేసేదాకా మేము ఈ సమ్మెను కొనసాగిస్తామని, అట్లాగే మాకు అధికారుల నుంచి వెళ్ళి బాగా ఒత్తిడి ఉంది కాబట్టి పొద్దున్నే 7 గంటల నుంచి వెళ్ళి సాయంత్రం 5 గంటల దాకా మేము డ్యూటీలో ఉండాలని చెప్పేసి మాకు కలెక్టర్ నుంచి ఆర్డర్ వేసిర్రు సార్. మేము ఎంత పని చేసినా కానీ అసలు ఆశలు ఏం పని చేస్తలేరని చెప్పేసి మా కలెక్టర్ విజిట్ చేసుకుంటా మమ్మల్ని బాగా ఒత్తిడి చేసి మా పానం మీదకి తెచ్చుకునేలా గురి అయ్యే పరిస్థితి కనబడుతుంది సార్. మీరు ఎట్లనైనా చేసి మాకు మా పని ఒత్తిడిని చూసి మా బాధలను చూసి మీరు ఏ విధంగా అయినా మాకు ఫిక్స్డ్ వేతనం చేయాలని మేము కోరుకుంటున్నాం సార్. అట్లాగే ఇంకొకటి, ప్రొద్దున మాకు డైరీ ఫ్రైడే అన్నది రోజు ఫీవర్ సర్వే అన్నది దానికి ఎలాంటి డబ్బులు లేవు మాకు. ఏఎన్సీ ఉంటేనే మాకు డెలివర్లు ఉంటేనే వీటికే పారితోషికాలు అని చెప్పేసి మాకు అవి వేస్తుండ్రు. అవన్నీ వృధా వేస్ట్. మాకు అదనం పనులు చెప్పేసి మమ్మల్ని పానం మీదకి తెచ్చుకునే గురి చేసే అధికారులు ఉన్నారు సార్. మాకు ఇక్కడ మాకు జ్వరాలు వచ్చి డెంగ్యూ జ్వరాలు వచ్చినా మాకు ఏ జ్వరం వచ్చినా కానీ మాకు సెలవులు అనేది లేకుండా పోతుంది సార్. మేము జ్వరంతో అయినా కానీ సర్వేలు ఫీవర్ సర్వేలు మా జ్వరం మేము పెట్టుకొని మేము అందరికీ ఫీవర్ సర్వే చేసి సర్వేలు చేసుకుంటాం. మేము ఇళ్ళ చుట్టూ తిరుగుడు ఇది ఎంతవరకు కరెక్ట్ సార్? మాకే జ్వరం వచ్చిందని అంటే మాకు సెలవులు అనేది ఇస్తలేరు సార్. మాకు ఏంటి టార్గెట్ మాకు కావాలని చెప్పేసి మమ్మల్ని బాగా ఒత్తిడి చేస్తారు సార్. మా ఆశలు ఎందుకంటే బాగా ఇంకొకటి మాకు మొన్ననే ఇచ్చారు రీసెంట్గా, ఏదంటే మా దోమల మందు అట అది అదొక్క సుక్క మాకు కడుపులో పడితే స్పాట్ డెత్ అని చెప్పి మాకే భయం చెప్తుండ్రు. మళ్ళీ మీరు బ్యాగులలో పెట్టుకొని అది ఇంటింటికి తిరుక్కుంటా ఏడ మురికి కాలువలు ఉంటే ఆడ దోమలకు మందు ఆ మందు చల్లాలి మీరు అని చెప్పేసి మమ్మల్ని బాగా ఒత్తిడి చేస్తారు సార్. మా ఆశలు ఏంటంటే ఇప్పుడు బాగా పనులకు బాగా ఒత్తిడి అయ్యి ఆ దాగి కూడా చనిపోయే అవకాశం ఉంది సార్. అది మా ఆశలకే బ్యాగులలో పెట్టుకొని తిరగమని చెప్పేసి మాకు కలెక్టర్ ఆర్డర్ అని చెప్పేసి మా మెడికల్ ఆఫీసర్లు ఇచ్చారు సార్. అది కరెక్ట్ కాదు సార్. మీరు ఏదన్నా ఉంటే జీపీకి అప్పచెప్పాలి, జీపీ తరఫున దోమల మంది అయినా ఏదైనా కానీ అక్కడ కొట్టాలి. కానీ మా ఆశలకు ఇచ్చి మేము చేయరాని పనులు కూడా మాతో చేయించడం అది కరెక్ట్ కాదు సార్. మమ్మల్ని ఆడ మోరీలల్లా మురికి కాలువలు తీయమంటుండ్రు, గడ్డి వీకాలి అని చెప్పి అంటారు, దోమలు రాకుండా చూసుకోవాలంటారు, జ్వరాలు రాకుండా చూసుకోవాలని చెప్తున్నారు సార్. మరి మాకు మా పానం మీదకి వచ్చేసరికి మమ్మల్ని ఎవరు కూడా పట్టించుకుంటలేరు సార్. ఇది ఎంతవరకు కరెక్ట్ సార్? మీరు మమ్మల్ని గుర్తించి మాకు ఏదో ఒకటి పరిష్కారం చేసేదాకా మీ ఈ సమ్మెకు కొనసాగిస్తామని చెప్పి అనుకుంటున్నాం సార్.